హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే స్నాక్ ఐటమ్. అది కూడా ఒక కప్పు గోధుమ పిండి, ఒక 2 ఎగ్స్తోని ఇలా కనుక ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు మటుకు భలే ఇష్టంగా తింటారు. తక్కువ ఆయిల్తోని ఆవిరికి ఉడికించుకొని కొద్దిగా నూనెతోనే ఫ్రై చేసుకుంటామండి. స్నాక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతీకి అయితే ఎలా కలిపేసుకుంటామో పిండి ముద్దని అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చేసుకునే స్నాక్ ఐటమ్ అనేది తక్కువ ఆయిల్తో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా కలుపుకున్న పిండికి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాలు మనం పిండికి రెస్ట్ ఇచ్చేద్దాము, చక్కగా సాఫ్ట్గా నానుతుంది. ఈ లోపల 2 గుడ్లను అయితే ఉడకబెట్టేసుకొని పొట్టు తీసేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్లో పార్ట్ని పక్కన పెట్టేసుకొని వైట్ పార్ట్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నిజంగా చాలా బాగుంటుందండి స్నాక్ ఐటమ్ అయితే మటుకు వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న 2 ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు పిండి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కొంచెం ఎక్కువగా స్నాక్ చేసుకోవాలనుకుంటే కనుక ఎగ్స్ కూడా ఇంకో 2 ఎక్స్ట్రా తీసుకోండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చే వరకు దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనం స్టఫింగ్ చేసుకుంటాం కాబట్టి తినేటప్పుడు మనకి ఎగ్ ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎగ్ కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక 2 వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఆల్రెడీ పిండిలో కలుపుకున్నాం కాబట్టి ఓన్లీ ఉల్లిపాయలకు సరిపడినంత ఉప్పు వేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం ఇలా సాఫ్ట్గా మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు ఇంకొంచెం సాఫ్ట్గా మగ్గాలి.
ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ ముక్కల్ని అవన్నీ వేసేసుకోవాలండి. కట్ చేసుకొని వేయించుకొని పెట్టుకున్నాం కదా ఆ ఎగ్ ముక్కలు, అలాగే ఎల్లో పార్ట్ తీసి పెట్టాం కదా అది కూడా వేసేసుకొని ఇంక ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఎగ్ ముక్కలు వేసాక ఇంకా స్టవ్ పైన ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఇదంతా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అందులో నుంచి కొద్దిగా పిండిని అయితే తీసుకుందాము. మనం పూరికైతే ఏ సైజ్ తీసుకుంటామో పిండి ముద్దని ఆ సైజ్ పిండి ముద్దని తీసుకోవాలి. ఇలా తీసేసుకొని పల్చగా పూరిలాగా లాటిచ్చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉంటేనే మనకి స్నాక్ అనేది చాలా బాగుంటుంది. నేను పిండికి కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇలా అయితే లాటిచ్చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొడి పిండి వేసుకొని అయినా లాటించుకోవచ్చు. చూసారు కదా, మనకి ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీని ఒక టేబుల్ స్పూన్ నుంచి టేబుల్ స్పూన్నర వరకు కర్రీని అయితే పెట్టుకోండి. కూర కొంచెం ఎక్కువ పెట్టుకుంటేనే మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పెట్టేసుకొని ఇంక ఇది ఫోల్డ్ చేసేసుకోవాలి. మనం పెట్టుకున్న కర్రీ అనేది బయటికి రాకోకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఎక్స్ట్రా కొంచెం మీకు పిండి ఏమన్నా ఎక్కువగా అనిపిస్తే తీసేయండి. తీసేసి పక్కన పెట్టేసుకొని తర్వాత దీన్ని లైట్గా ఇలా ప్రెస్ చేసుకోండి. మరీ గట్టిగా కాకుండా లైట్గా ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేశాక మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, ఇక్కడైతే అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్కి అయితే కొద్దిగా ఆయిల్ రాసేసుకుందాము. ఇలా ఆవిరికి ఉడకబెట్టుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్నాక్ అనేది చాలా బాగుంటుందండి. అందుకే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. మనం డీప్ ఫ్రై అస్సలు చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆవిరికి ఉడికించుకొని చక్కగా కొద్దిగా పెనంలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటేనే టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా కొద్దిగా ఆయిల్ రాసేసుకొని ఇడ్లీ ప్లేట్లకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నవన్నీ వన్ బై వన్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ సెట్ చేసేసుకొని నేను ఆల్రెడీ స్టవ్ పైన అయితే ఒక బౌల్లోకి ఒక గ్లాసున్నర వరకు వాటర్ పెట్టుకున్నానండి. ఆ వాటర్ వేడవుతున్నాయి. ఇప్పుడు వాటర్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ అయితే ఆ బౌల్లో పెట్టుకొని ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు ఆవిరికి ఉడికించేసుకుందాము. ఒక 12 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చక్కగా కుక్ అయిపోయినాయండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనం ఆయిల్ రాసి పెట్టుకున్నాం కాబట్టి ఫ్రీగా వచ్చేస్తాయి మనకి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంక ఇలా తీసేసుకున్నవన్నీ ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని పెనం లాంటిదైనా ప్యాన్ అయినా పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి.
మనం ఆవిరికి ఉడికించుకున్నాం కాబట్టి ఇంకా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, చక్కగా ఆవిరికే కుక్ అయిపోతాయి. తర్వాత ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోండి. కావాలనుకుంటే మీరు కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత మనం ఆవిరికి ఉడకబెట్టుకున్నవన్నీ తీసుకొని వన్ బై వన్ పెనంలో అయితే వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయో అన్నీ ప్యాన్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనం కొత్తిమీర ఆవాలు వేసుకున్నాం కాబట్టి చూడటానికి కూడా లుక్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఒక పక్క ఇలా మంచి కలర్ వచ్చాక స్లోగా వీటిని రిటర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ ఆయిల్తో ఒక్కసారి నేను చూపించిన విధంగా ఇలా ఎగ్స్ అలాగే ఒక కప్పు గోధుమ పిండితో ఈ స్నాక్ ఐటమ్ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఇలా ప్రిపేర్ చేసుకొని కొంచెం టమాటా సాస్తో కనుక సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసి చూపించేశాను కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. Thank you for watching.